హాయ్ అండి, ఈరోజు రెసిపీ రవ్వ లడ్డు. దీనికి ఏం కావాలో చూద్దాము. బొంబాయి రవ్వ, పచ్చి కొబ్బరి తుడుము, కాజు బాదం, ఎండు ద్రాక్ష, గీ, పాలు, చక్కెర. ఫస్ట్ స్టవ్ స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడయిన తర్వాత కాజు బాదం ముక్కల్ని ఇందులో వేసి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇందులోనే ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా బుడ్డలలా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత మిగిలిన గీలో మనం బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకొని దీన్ని కూడా తీసి పెట్టుకోవాలి పక్కన ప్లేట్లోకి. తర్వాత ఇదే బౌల్లో మరి కొంచెం గీ వేసి ఇందులోనే ముందుగా తుడుం పట్టి పెట్టుకున్న కొబ్బరిని వేయించుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత తీసి పెట్టుకొని తర్వాత ఇదే స్టవ్ మీద పాలను వేడి చేసుకోవాలి. ఇవి పొంగు వచ్చేదాకా కాయించుకోవాలి. తర్వాత ఈ వేయించుకున్న తుడుముని ముందుగా వేయించుకున్న రవ్వ, డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి వీటన్నిటిని బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చక్కెర కూడా వేసుకొని వీ ఈ మిశ్రమం అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత
మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న పాలను చూసుకోవాలి. ఇవి పొంగు వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని ఈ పాలని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంలోకి లడ్డూకి సరిపడా పాలు వేసుకోవాలి. బాగా వేడి పాలు పాలని వేసుకోవాలి. అప్పుడే మనకి బాగా సాఫ్ట్గా ముద్దకు వస్తుంది. చూడండి, ఈ విధంగా అన్ని ముద్దలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.